ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడునూ లేడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నాను. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని అన్న వచనము ప్రకారము ప్రియులారా, ప్రతి పనిలోనూ అవసరతలోనూ నేను సిద్ధముగా ఉన్నాను అని చెప్పగలిగేవాడే స్నేహితుడు. ప్రియులారా, కష్ట సమయంలో ఆదుకోవడం నిజమైన స్నేహితుని యొక్క లక్షణం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడునూ లేడు అని బైబిల్ సెలవిచ్చిన ప్రకారం దేవుడు ప్రేమస్వరూపి. తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. ఇందులో ప్రేమ ఉన్నది. దేవుడు ప్రేమస్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపెను. దీని వలన దేవుడు మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించాడని మన పాపములకు ప్రాయచిత్తమై ఉండుటకు తన కుమారుని పంపించాడు. ప్రియులారా, ఇందులో ప్రేమయున్నది. కాబట్టి ఇటువంటి ప్రేమగల దేవుణ్ణి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రేమిస్తున్నారా? అయితే మీరు ఆయన ఆజ్ఞలను గైకొనాలి. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రియులారా, నిజమైన స్నేహితుని యొక్క మరొక లక్షణాన్ని మనము గమనించినట్లయితే తన స్నేహితులతో పంచుకోవడం. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించును. అంతేగాక నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును, అడుగుడి మీకివ్వబడును అని యేసు క్రీస్తు స్వయముగా చెప్పుచున్నాడు. యేసు తన సొంత సహోదరుని కంటే ఎక్కువగా హత్తుకొని ఉండు స్నేహితుడు. కాబట్టి మన కొరకు ప్రాణము పెట్టునంతగా ప్రేమించు యేసునే ప్రేమిద్దాం. అప్పుడు ఒక స్నేహితునిగా ఆయన మన ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ప్రిలారా, మనకు ఒక స్నేహితుడున్నాడు. తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయన తన ప్రాణమును మన కొరకు ఇచ్చుటకు కూడా వెనుకాడలేదు. కాబట్టి ఆయన మనలను ఎన్నటికీ వెనకకు తిరగనీయడు. మనము ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని మనము చెప్పలేము. ఆయనే మన కొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపన చేయుచున్నాడు. ఎందుకంటే మనము నిత్యము ఆయన స్నేహితులుగా ఉండాలని ఆయన మన పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ఆయన స్నేహితులుగా ఉండుటకు మీ హృదయాలను ఆయనకిచ్చి ధన్యతను పొందండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును నా స్నేహితులు అని యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చున్నాడు. యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు తన శిష్యులను చూసి మీరు నా స్నేహితులై ఉన్నారని యేసు క్రీస్తు సెలవిచ్చిన వచనాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, దాసుడు తన యజమానుడు చేయదానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచున్నాను అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మిమ్మును తన స్నేహితులని పిలుచున్నాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనమింకను గమనించినట్లయితే, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారం, అవును ప్రియులారా, నిజమైన స్నేహితుడు విడువక మిమ్మను ప్రేమిస్తాడు. నిజమైన స్నేహితుడు ఎటువంటి సమయంలో మిమ్మల్ని విడువక ప్రేమిస్తూనే ఉంటాడు. అదే విధముగా మన ప్రభువైన యేసు క్రీస్తు నేను నిజమైన స్నేహితుడను అని మీతో ఈరోజు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటే ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు అన్న వచనము ప్రకారం మన సహోదరుని కంటేను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజు ఎంతో గొప్ప స్నేహితుని మనము కలిగి ఉన్నాము కదా. ఆయన ప్రేమ ఎంతో గొప్పది. ఒకవేళ మీకు స్నేహితులు లేరని మీరు చింతించుతున్నారా? అయితే యేసు క్రీస్తు పరిశుద్ధ లేఖన భాగములో సెలవిచ్చిన మాటను మనము గమనించినట్లయితే, నేను నిజమైన స్నేహితుడను అని అంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు భయపడకండి. ఎందుకంటే మన ప్రభు మిమ్మల్ని విడవకుండా ఎల్లప్పుడూ హత్తియుండు నిజమైన స్నేహితుడై ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను స్నేహితులనుగా పిలుస్తున్నాడు.
ఆయన మీ పట్ల గొప్ప ప్రేమ కలిగి మిమ్మును తన స్నేహితులనుగా పిలుచున్నాడు. మన దేవుడు ఎంత పాపినైనను ప్రేమతో క్షమిస్తాడు. మిమ్మును తన స్నేహితులనుగా మారుస్తాడు. మన పాపములను క్షమించుటకు ఆయన సిలువలో తన ప్రాణమును త్యాగము చేయుటకు కూడా వెనుదీయలేదని వాక్యము సెలవిచ్చినదిలా. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడెవడునూ లేడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీ స్నేహితుల కంటే ఎక్కువైన ప్రేమగలవాడు మన ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దాసులుగా హీనస్థితిలో ఉంటున్నారా? స్నేహితులు లేకుండా ఒంటరిగా జీవించున్నారా? మిమ్మల్ని పరామర్శించుటకు ఎవరు లేరని మీరు చింతించున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే మీరు ఆయన స్నేహితులు కావాలంటే మీరు ఆయన యొద్దకు వెళ్ళి పట్టుదలతో నిరీక్షణ కలిగి విశ్వాసముతో ప్రార్థించినట్లయితే ఆయన మీ హృదయంలోనికి వచ్చి మీతో ఒక స్నేహితునిగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, చిరకాలము ఆయన మిమ్మును విడనాడకుండా దేవుని ఆజ్ఞలను అంగీకరించి వాటి ప్రకారము నడుచుకొను మీ ఎడల నిజమైన స్నేహితుడిగా ఉండి తప్పక మిమ్మను తన స్నేహితునిగా ఎన్నుకొని మీ దుర్దశలో ఆయన మిమ్మల్ని విడవకుండా అందరి ముందు, ఈ ప్రపంచము ముందు మిమ్మల్ని హెచ్చించి ఘనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన మహాగణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగల రెక్కల చాటున భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మా జీవితంలో మీరు మాకు దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. నాయన, దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయా, మరొక నూతన దయాకిరీటంను వారి జీవితంలో మీరు దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన సంతృప్తికరమైన జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు నా తండ్రి శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా నా తండ్రి అలాంటి ప్రతి కుటుంబాన్ని రోజు జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, వారి కుటుంబంలో వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆటంకాలన్నిటినీ తొలగించి అయా బిడ్డలకు శాంతి సమాధానము నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న ప్రతి బిడ్డ నీ యందు భయభక్తులు కలిగి మీకు మంచి స్నేహితులుగా మారుటకు ప్రతి బిడ్డకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగిన స్నేహితుని వలె జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, దుర్దశలో ఉన్న మమ్మను హత్తియుండు స్నేహితుడుగా నీవు మాతో ఉండుము నాయనా. అయ్యా, ఈ లోకములో ఎవరు మాకు స్నేహితులు వద్దు, నీవే మాకు నిజమైన స్నేహితునిగా ఉండి మమ్మను నడిపించుము. అయ్యా, సహోదరుని కంటే నీవెక్కువగా మమ్మను ప్రేమించున్నందుకే నీకు వందనాలను చెల్లించున్నాం. దేవా, నీ రాజ్యమునకు అనేకులను తీసుకొని రావడానికి మమ్మలను నీ పాత్రగా వాడుకొనుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ దినాన్న దర్శించి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు వింటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ మీ పాద సన్నిధిలో మోకరించి వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.